అందరికీ నమస్కారం. Welcome back to village life natural. So organic ఫార్మింగ్కి మీకు ఫాస్ట్ స్వాగతం. సో ఈరోజు అయితే ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా మన పొలంలో చాలా చాలా సీతాఫలాల చెట్లు ఉన్నాయన్నమాట. సో ఈరోజు అయితే సీతాఫలాల చెట్లు లాస్ట్కి హార్వెస్టింగ్ వచ్చేసినాయి అనమాట. సో ఈరోజు కొన్ని పండ్లు అయితే తెంపుకుంటున్నాం. అంటే బిఫోర్ సీజన్, అంటే సీజన్కి ఇంకా టూ మంత్స్ టైం ఉంది. సో మన పొలంలో వర్షాకాలంలో అంటే ముందే వచ్చేసినాయి అనమాట నార్మల్ కంటే. ఎందుకంటే మన పొలంలో నీళ్లు కొద్దిగా ఇప్పుడు పొలం మొత్తానికి సరిపడా నీళ్లు ఉన్నాయి కదా. సో ఎండాకాలం నుంచి ఏదో ఒక పంట వేస్తూనే ఉన్నాం. ఆ పంట వేసే ఆ నీళ్ళతో ఆ నీళ్ళ యొక్క ఊట ఉంటాయి కదా, సో ఆ ఎసరుతోటి ఈ చెట్లు అయితే మంచిగా పచ్చగా అనమాట. సో బిఫోర్ సీజన్కి కాసినాయి అనమాట. ఎగ్జాక్ట్లీ ఎండాకాలంలో కూడా పూత వస్తుంది, అప్పుడు ఈ పూత నిలబడి కాసాయి అనమాట. మ్యాక్సిమం ఇక బయట వేరే దగ్గర గుట్టలలో అక్కడక్కడ చెట్లు ఉంటాయి, కాకపోతే అవి ఎండకి తట్టుకోలేక రాలిపోతాయి అనమాట. సో ఇవి కొద్దిగా నీళ్లు తాకినాయి కాబట్టి కొన్ని ఉన్నాయన్నమాట. ఇక చాలా చెట్లకి కాయలు అయితే ఎర్రగా అవుతున్నాయి, కానీ చాలా ఇంకా మాగిపోతున్నాయి అనమాట. సో ఆల్మోస్ట్ చాలా బాగున్నాయి. ఒక్కొక్క కాయ ఎబో హండ్రెడ్ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉన్నాయి అనమాట. సో చూడండి, సైజ్ అంత పెద్దగా ఏం లేదు కానీ మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఏం ఖరాబ్ కూడా కాలేదు అనమాట. సో బాగా కాస్తున్నాయి చూడండి. ఈ కాయ అయితే బాగుంది, కొద్దిగా పెద్దగా ఉంది వాటికంటే. సో చూడండి, ఎగ్జాక్ట్లీ వర్షాకాలంలో ఏ సైజ్ అయితే అవుతుందో ఆ సైజ్ అయితే వస్తున్నాయి అనమాట. సో కాయలు చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఫస్ట్ అయితే కాయలు కాయలు తెంపేద్దాం, దాని తర్వాత ఫ్రూట్స్ అట్లా తీసుకొని సపరేట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఇది చాలా చిన్న చెట్టు, ఇది చూడండి, అయినా మంచిగా కాసింది. ఇక్కడ ఒకటి ఉంది పెద్దది, ఇక్కడ ఒకటి చూడండి కాయ బాగుంది, ఇంకోటి పైన ఉంది. సో వీటిని మనం ఇప్పుడు రెండు రోజులు ఉంచితే మంచిగా మాగుతాయి, మూడు రోజులు అవసరం లేదు, రేపు మార్నింగ్ వరకు అలా మాగుతాయి అనమాట. సో ఇది ఆల్రెడీ మాగింది పండు, ఇది ఇది కాయ, ఇది కూడా మంచిగా ఎర్రగా అయింది. ఇక్కడ చూడండి, ఓహో ఇది ఆల్రెడీ పండే ఉంది. సో ఇంత మంచిగా ఉన్నాయి చూడండి, కలర్ చాలా బాగున్నాయి, సైజ్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో బిఫోర్ the season మంచిగా వచ్చేస్తున్నాయి కాయలు, మంచిగా కాస్తున్నాయి ఇప్పటికీ. సో చూడండి ఇంకా మస్తున్నాయి, ఇంకో వారం పది రోజుల్లో మళ్ళీ ఇంకా మస్తు వస్తాయి అనమాట. సో అప్పటి వరకు మనం చూస్తూనే ఉండాలి, రోజు తెంపేస్తూనే ఉండాలి. ఇవి డైలీ డైలీ వచ్చేస్తూనే ఉన్నాయి అనమాట. చాలా బాగా వస్తాయి. అక్కడ ఒకటి మిగిలిపోయింది కదా, తెంపుకొస్తా.
ఇది కూడా లైట్గా పంట అయినట్టుంది. రేపు మధ్యాహ్నం దాకా ఇవి మాగిపోతాయి అనమాట. దీంతో పాటు ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, అవి చూద్దాం రండి. అవును, ఈ చెట్టుకి ఇంకా కాయలే, అంటే చిన్న చిన్న ఉన్నాయి. ఇంకో వారం నెక్స్ట్ వీక్ మంచిగా వస్తాయి అనమాట. ఇది ఒకటి వచ్చినట్టుంది. సో ఆ చెట్టుకి కనీసం ఒక నాలుగైదైనా వెళ్తాయేమో చూద్దాం రండి. సో ఒక్కొక్క కాయ అయితే మంచిగానే ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి కాస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ. ఓహో, ఇక్కడ చూడండి, ఉడతలు తినేసిపోతాయి అన్నమాట. ఎంత మంచిగా ఉంది చూడండి, కళ్ళు కూడా తెల్లగా చాలా బాగుంది ఇక్కడ పండు అయితే. ఓ అక్కడ చూడండి, ఉడత మొత్తం తినేసిపోయింది. చాలా బాగుంది అది. ఈ కాయ చూడండి మంచిగా ఉంది, చిన్నది అయినా చాలా బాగుంది కలర్. చెట్టు కొద్ది పెద్దగా ఉంది, లోపల ఒకసారి చూసి వస్తే బాగుంటుంది ఏమో చూద్దాం. ఇక్కడ చూద్దాం దా. ఈ చెట్టుకి ఆల్రెడీ అయిపోయినాయి, ఒక ముందే కాసినాయి. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అవుతున్నాయి. కొన్ని రోజులు అయితే మంచి సైజు పెరుగుతాయి. ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయినాయి మొత్తం. ఇక ముందుకు వెళ్దాం రండి, ఇక వేరే చెట్లకు వెళ్దాం. ఇన్ని అయితే తెంపినాం. ఈ చెట్టు చూడండి, లేత చెట్టు, చాలా చిన్న చిన్న కాయలు ఉన్నాయి అనమాట. సో నెక్స్ట్ వీక్ ఇంకో టూ వీక్స్లలో మొత్తం అయిపోతాయి ఇవి. కొన్ని కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. చాలా కాయలు ఉన్నాయి దీని మీద. ఇంకో వారం పది రోజులలో మంచిగా వచ్చేస్తాయి. దాని తర్వాత నెక్స్ట్ క్రాపింగ్ వస్తుంది, అది వర్షాకాలం క్రాపింగ్ అనమాట. అవి పెద్దగా వస్తాయి. ఇవి చూడు కొద్దిగా సైజ్ పెద్దగా వస్తున్నాయి. సో ఇక్కడ బాగా వస్తున్నాయి చూడండి. ఇంకా ముందుకు వెళ్దాం బండి. ఇంకా ఈ చెట్టుకి కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అది కూడా తెంపు. నాకు పండు ఇక రెడీ అవుతుంది, దాన్ని బొక్క పెడదామని. ఇంకా లోపలనేమో చూడు, మెల్లమెల్లగా కిందే మనం పాములు ఉండగల.
ఇటు ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి చూడుకో. ఇప్పుడు లేతకాయలుగా ఇవి, అంటే సీజన్కి ముందు వస్తున్నాయి కదా, ఇవి కొద్దిగా తక్కువగా వస్తాయి, ఎక్కువగా కావు. కొన్ని రోజులు అయితే బాగా వస్తాయి. అవో గీడ రెండు జంటలు ఉన్నాయి. బాగున్నాయి కాయలు అయితే. ఇంకా వేరే చెట్టుకి వెళ్దాం పోండి ఫ్రెండ్స్. చెట్టుకి అయితే కొన్ని దొరికినాయి, అంటే ఇంకా రాలేవు కదా ఇనీషియల్గా ఇవి కొన్ని కొన్ని కాస్తాయి అక్కడక్కడ. ఇంకా ముందుకు పోయినాక ఇంకా దొరుకుతాయేమో చూద్దాం. ఈ చెట్టు కూడా చిన్న చిన్న పిందెలు అయితే కాస్తున్నాయి. ఇంకా ఇంకా వారం పది రోజులలో కనిపిస్తాయి. ఇదైతే లేత చెట్టు, ఇంకా పూత అట్లే ఉంది, పూత దశలో ఉంది ఇది. ఇంకా ఎగ్జాక్ట్లీ సీజన్ మనకు స్టార్ట్ అయినప్పుడు ఈ పూత చూడండి మొత్తం, ఈ పూత మొత్తం పిందెగా ఎన్ని మారుతుందో చెప్పలేం, ఎందుకంటే అప్పటి వరకు వర్షాలు కరెక్ట్ ఉంటాయా లేవా అనేది దాని మీద ఆధారపడి ఉంటాయి మొత్తం. అక్కడక్కడ ఈ విధంగా అయితే పిందెలు వస్తాయి అన్నమాట చిన్నగా. దాని తర్వాత కొద్ది కొద్దిగా గ్రో అయ్యి గ్రో అయ్యి పెద్దగా అవుతాయి. సో మన ఆర్గానిక్ ఫార్మింగ్ చెట్లు ఇగో ఇవి ప్రస్తుతం అయితే ఇట్లున్నాయి. ఈ చెట్లకి ఏమైనా ఉన్నాయేమో చూడాలి. మ్యాక్సిమం ఈ చెట్లకు ఉండవు, ఈ లేత చెట్లు ఇవి. ముదిరిన పెద్ద చెట్లు ఉంటే వాటికి ఉంటాయి అన్నమాట. సో ముందు ఒక చిన్న చెట్టుకు ఉంది, చూద్దాం అవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఇంకో పండు. సో చూడండి, ఇది చీమలు కూడా పట్టినాయి అనమాట. చాలా తీయగా ఉంటాయి ఇవి, చాలా చాలా స్వీట్ ఉంటాయి. అగో అక్కడ ఉంది ఒకటి తెంపు గుండు, ఇగో గిది గిది ఆ రెండింటి మధ్యలో ఉన్న పెద్ద దింపు చూడు, అది బాగా ఎర్రగా అయితే తెంపు. అయిందా ఎర్రగానే? ఆ తెంపు మంచిగానే ఉంది. మళ్ళా పైన కాయ ఒకటి, ఓ గార్డెన్ చూడు పైనది,
పైన
అవి కనిపిస్తుంది పెద్ద కాయ తీసుకురా. రెండు ఉన్నాయి చూడు, అవి రెండు మాగినాయి. నేను ఎత్తి మీద ఒకటి, ఇంకోటి దాని మీద ఉన్నది అది. అదే మంచిగా ఉంది కాయ, అది పెద్దగా ఉంది, టేస్ట్ బాగుంటుంది అది. చలో ఇంకో చెట్టు ఉంది, ఆ పెద్ద చెట్టుకి తీసుకుందాం బాగా, ఒకసారి చూసొద్దాం ఆ చెట్టు. కొన్ని అయితే అయినాయి, ఒక ఇరవై ఇరవై ఐదు కాయలు అయితే వచ్చేసాయి.
खाली ना
కొన్ని ఇరవై ఇరవై ఐదు కాయలు వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది గట్టు మీద చిన్న చెట్టు అనమాట. సో దీనికి వాటర్ రాలే, ఏం రాలే. సో అయినా ఇది కూడా కాసింది కొన్ని కాయలు. ఇంతకుముందు తెంపేసినాం కొన్ని, ఇది ఇంకా బాగా ఎర్రగాలే, ఇంకొద్ది టైం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పూత వస్తుంది, దాని తర్వాత మంచిగా వస్తుంది ఇది. సో ఇక్కడ చూడండి కలర్ఫుల్గా ఉంది కానీ అది మంచిగా లేదు. సో ఇది ఎండాకాలంలో కాసినాయి చూడండి, ఎండకి రెడ్గా అయినాయి కానీ మాగలే, ఎర్రగాలే, ఇంకా బాగా పెద్ద కూడా కాలేవు అవి. ఇంకో ఇక్కడ ఒక కాయ ఉంది, రెండు కాయలు ఉన్నాయి కానీ ఇవి ఎండకి ఇట్లా కలర్ మంచిగానే కానీ ఇంకా బాగా సెట్ కాలే అనమాట. సో వర్షాకాలంలో అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ చెట్లు మొత్తం పొదలు పొదలుగా, అన్ని చెట్లు చాలా చాలా బాగా కాస్తాయి అన్నమాట. సో దాని తర్వాత వస్తాయి చూడు, అప్పుడు చాలా పెద్ద అవుతాయి ఇవి, చాలా డిఫరెంట్ ఉంటాయి కాయలు కూడా. సో ఇక్కడ మా టమాటో చేను ఉంది. సో ఈ స్టేకింగ్ టమాటో చెట్లు మొత్తం ఇట్లా స్టేక్ చేసేసినాం, లైట్గా కాస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే. సో ఈ చెట్టుకి ఏమైనా ఉన్నాయో చూద్దాం. గుండో ఇడికి రా, ఇడికి రా, ఈ చెట్టుకి రా. ఈ చెట్టు కొస్ ఒకటి రెండు కరస్ కాసాయి. నిన్న మొన్ననే చూసినాం, ఒక కాయ దొరికింది. సో ఇక్కడ ఒక పండు అయితే మాగింది చూడండి. సో దీనిలో ఉన్న అన్ని పోషకాలు <laughs> ఎక్కువైతాయి కదా, సో మాగినప్పుడు ఇలా పగిలిపోతాయి అన్నమాట. దాంతోపాటు కొద్దిగా వెదర్ కూల్గా ఉన్న చల్లగాలి వీస్తే చాలు, ఇవి బాగా పండడానికి రెడీ అయిన కాయలంటే కొద్దిగా కత్రకాయలైనా కూడా పగిలిపోతాయి అన్నమాట. సో ఇది దీనిలో ఉన్న సెన్సిటివిటీ బయట పెడతాయి అన్నమాట. సో అందుకే ఇవి మాగుతాయి. అవి చూడండి, వాడైతే జే బ్యాగ్లో వేసుకుంటున్నట్టు మొత్తం టీ షర్ట్లు వేసుకుంటున్నాడు. అది చూడండి పెద్ద కాయ, వావ్, చాలా చాలా డెలికేట్గా ఉంది ఇది, బాగా మాగింది. కలర్ కనిపిస్తుంది చూడండి మీకు. ఇంకొక రెండు మూడు కాయలు ఉన్నాయి చెట్టు మీద, తెంపుకుందాం అవి. అబ్బో కొద్దిగా జాగ్రత్త నడవాలి. వీటికి మొత్తం ఫెన్సింగ్ వేసినట్టు మొత్తం వేసేసినాం మేము. మళ్ళీ ఒక పండు, అది కూడా పండేనా? తెంపుకో జాగ్రత్త, ఇంకో కింద పడేవు. ఇది కూడా పండే, అన్ని పండ్లే ఉన్నాయి ఇక. సో ఇది చూడండి, ఇది కూడా పండే. ఓహో ఎట్లా అయింది చూడండి, ఎక్కువ మక్కిపోయినాయి. ఇంకో రెండు కాయలు ఉన్నాయి, అవి తెంపుకుందాం. ఇది పట్టుకో ఉండు. అబ్బో మళ్ళీ ఇంకో పండు ఈడ. సో చూడండి ఎట్లా తినేస్తున్నాయి, అన్ని పండ్లే దొరుకుతున్నాయి చూడండి. లైవ్గా అయితే మీకు తెంపి చూపిస్తున్నా మన పొలంలో ఏ విధంగా కాస్తాయి అనేవి. ఓ ఇక్కడ కూడా చూడండి, ఇది అబ్బా ఇది కూడా పండే. సో మొత్తం పండ్లు పండ్లు పళ్ళు.
సో ఈ చెట్టుకు ఇంకా కొన్ని ఉన్నాయి పైన, ఇంకా వేరే చెట్టు చూద్దాం రండి. ఇది కూడా పండే చూడండి, ఇంకోటి ఉంది ఆడ పైన ఉంది చూడు, అది కొద్దిగా కాయ ఉందేమో. ఇంకా కాల్చుకొని తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్.
ఇది కూడా పండు.
ఇంకా ఈ చెట్టుకి కాయలు లేవేమో, ఇక మొత్తం పండ్లే ఇస్తుంది చెట్టు. చాలా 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 గొప్ప చెట్టు ఇది, అందుకే మొత్తం పండ్లే ఇస్తుంది. అది కూడా తెంపేయి, ఇది ఒక్కటే కాయ, మంచి పెద్ద సైజు కాయ.
మళ్ళీ
చూద్దాం, ఇవి మనం మక్క పెడితే మక్క పెడతాం, లేకుంటే కాల్చుకొని తినేస్తే సరిపోతాయి ఇవి.
ఇవి మాకు
ఇది కూడా మక్కిందే చూడండి, అన్ని పండ్లే ఇవి చూడండి. ఏడెనిమిది కాయలు అయితే మొత్తం పండ్లే వెళ్ళినాయి. నా చేతిలో కూడా ఉంది ఇంకో ఇంకొక పండ్లు, ఇంకో ఆ చెట్టు కొన్ని కాయలు ఉన్నాయి, అవి తెంపుకోదాం చూడండి.
ఇంకా లేవు, అయిపోయినాయి.
ఈ చెట్టు విషయానికి అయితే మొత్తం మంచి మంచి కాయలు ఉన్నాయి అనమాట. సో చల్ మంచిగా ఉన్నాయి పెద్దగా. ఇది ఇది కూడా పండే. ఓ ఏమో అక్కడ చూడండి, ఆడ మంచి మంచి నాలుగైదు కాయలు ఎరుకొచ్చిండు. ఇవి పట్టుకో, ఇవి రెండు పట్టుకో. ఇవి ఒక రెండు, ఇంకో రెండు కాయలు ఉన్నాయి. ఇదంతా ఎర్రగాలే, ఇది బాగుంది, ఇదే బాగుంది. ఓ అది తెంపు. ఇంకేమైనా ఉన్నాయా చూసేద్దాం రండి. మెల్ల మెల్లగా తెంపు, ఎవరు తెంపలేరు నీతో పాటు. ఇక్కడ చూడండి ఇంకా లేత కాయలు బాగానే ఉన్నాయి. ఏమైంది? ఏది తెంపు, మంచిగా ఉంది. సో ఇంకేమైనా ఉన్నాయా చూద్దాం లోపల. అక్కడ ఒక కాయ ఉంది, ఉండను అది. ఇంకా బాగా మాగలే, మంచిగా ఎర్రగాలే, కొద్ది టైం పడుతుందేమో. అవి కూడా అట్లే ఉన్నాయి. బుడ్డది ఉంది కానీ ఇది ఇంకా ఎర్రగాలే. చాలా కాయలు ఉన్నాయి ఇంకా చెట్ల లోపల.
కొడుకు కాయ ఎప్పుడు దొరుకుతుంది?
ఓహో వావ్, వాని దగ్గర చూడండి ఎంత మంచి కాయ ఉందో.
సూపర్.
మాగిందా? కొద్దిగా మాగింది చూడండి, మంచి కలర్ ఇది, చాలా చాలా బాగుంది. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది, మంచి సైజ్ ఉంది, మంచి కలర్, చాలా బాగుంది కాయ. I mean పండు అవుతుంది అది, పండింది కూడా. ఇది కూడా ఎర్రగైంది. సో ముందే ఎందుకు తెంపేస్తున్నానంటే ఒక టూ డేస్లో మొత్తం మగ్గిపోతాయి ఇవి. ఇవి మాగిపోయిన తర్వాత మళ్ళా ఉడతలకి వాటికి ఏం పని, <laughs> ఇదే ఇక దొరికిన కాడ దొబ్బేయడమే.
అన్ని పడుతుంది మక్కినాయి మూడు.
ఫుల్ తింటాయి అవి. మొత్తం పండ్లే తింటున్నట్టున్నాయిగా. ఈ చెట్టు చూడు ఉన్నాయేమో, ఇంకా ఎర్రగా కాలేవు అన్నట్టున్నాయి ఈ చెట్టుకి.
ఒకటి చెట్టు మక్కిపోయింది, పడిపోయింది.
చూడు ఈ చెట్లు అక్కడక్కడ ఏమైనా ఉన్నాయా? తొందర ఆ చెట్టు ఒక చెట్టు చూసేద్దాం, అయిపోతుంది.
చెట్టు
ఇప్పుడైతే ఇంత తక్కువ దొరుకుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక వర్షాకాలం అయితే ఈ ఒక చెట్టుకే కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై కాయలు అయితే దొరుకుతాయి అన్నమాట. సో అంత బాగా కాస్తాయి అప్పుడు. ఇది కూడా పండే, మొత్తం పండ్లే.
లేవు,
అదా
దానికి ఉందో లేవు.
ఇవి చాలా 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 బాగుంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వీటిలో న్యాచురల్ ఆల్కహాల్స్ ఉంటాయి అన్నమాట. సో మన బాడీకి కావాల్సిన నిద్రనైతే ఇవి ఇస్తాయి అన్నమాట. సో ఇవి తిన్న తర్వాత ఒక ఒక పండు తినేసి మనం పండుకున్నాం అనుకో, అబ్బో ఇది బాగా మక్కి కింద పడి మళ్ళీ పడి కింద చూడండి ఒకటి రాలిపోయింది మక్కి పండి.
మక్కింది మొత్తం.
ఇంకా మస్తు కాస్తున్నాయి ఈ చెట్టు చూడండి, మొత్తం మండ మండ మొత్తం కాస్తుంది.
సూపర్ ఉంది కాయ.
ఈ చెట్టుకి బాగానే కాసినాయి, ఆల్రెడీ తినేస్తున్నాయి ఇవి. చూస్తలే మనం ఈ చెట్టుని.
కాయ సూపర్ ఉంది.
ఇది కూడా పండేనా? మొత్తం పండ్ల బుట్టనే అయింది ఇది. పో
ఏందో మా
మనం కాయల కోసం వస్తే మొత్తం పళ్ళ దొరుకుతున్నాయి. పైన ఒకటి ఉంది చూడు, లేదా ఇంకో గీడుంది. సరే పద ముందు ఆ చెట్టు, పెద్ద చెట్టుకి ఏమైందో ఈసారి చెట్టు డ్యామేజ్ అయినట్టుంది, చనిపోతుందేమో ఈసారి. సో ఇలాంటి ఈ చెట్టు ఉంది ఆ ఫ్రెండ్స్, ఇలాంటి చెట్లు ఇంతకుముందు మా పొలంలో యావరేజ్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు చెట్లు ఉండే. ఈ పొలం మొత్తం మ్యాక్సిమం సగం అవే పండ్లు ఉండే తెలుసా, చెట్లు ఉండే తెలుసా. సో ఇప్పుడైతే మొత్తం తగ్గిపోయినాయి, అక్కడక్కడ మాత్రమే కొన్ని చెట్లు మిగిలినాయి అనమాట. ఈ చెట్టు చనిపోవడానికి రెడీ అయింది, ఇక నెక్స్ట్ ఇయర్ దాకా ఉండదు. సో కొద్దిగా ముసలిగా అయింది, అది కొట్టేస్తే ఇప్పుడు ఇది ఉందా చిన్నది, ఇది మంచిగా పెరుగుతుంది కదా, ఇదైతే ఉంటుంది నెక్స్ట్ జనరేషన్కి. చెట్లు చాలా మంచిగా చూడండి, సో వాటి జనరేషన్ని అవి అట్లే అభివృద్ధి చెందుకుంటున్నాయి అనమాట. సో ఉన్న కాడ నుంచే కొత్త పిలక వస్తాయి కొన్ని కొన్నిటికి. ఒక ఇంకా పండు బాగున్నట్టుంది ఇది. అబ్బో ఆల్రెడీ దీనికి బొక్క పెట్టేసిందిగా ఉడత, ఉడతలో పక్షులు మంచిగా తినేసినాయి. ఇక్కడ టమాటాలు మాగినాయి మూడు. సో చూడండి, వా what a red. అక్కడ ఒక రెండు, అక్కడ ఒకటి. సో ఒక్కొక్క టమాటాలు కూడా కనిపిస్తున్నాయి మన పొలంలో, చాలా బాగున్నాయి. ఉన్నాయి ఆ చెట్టుకి ఏమైనా?
రెండు దొరికాయి.
ఇంతకుముందు ఫ్రెండ్స్ ఈ చెట్టు ఉందా, ఈ చెట్టు కాడ ఒక చెట్టు ఉండే, ఆ బ్లూ ప్యాడ్ ఉందా ఆడొకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంటుండే, మళ్ళా ఎడ్జ్లో అక్కడ ఒకటి. సేమ్ ఈ చెట్ల దగ్గర ఇంకా పెద్ద చెట్లు ఉండే. ఇక్కడ ఒక రాయి ఉంటుంది, ఆ రాయి దగ్గర ఇంకో చెట్టు. పొలం మొత్తం చెట్లే అనమాట. మొత్తం మొత్తం అట్లుండే మన పొలం. కాకపోతే ఇక రాను రాను మొత్తం చెట్లు తీసేసి ఉన్నవైతే ఉంచుకుంటున్నాం అనమాట.
పలిపోయింది
సో ఎక్కువ అంటే గాలి ఎక్కువ తాగదు, ఎక్కువ పంట పండాలంటే కావాలన్నమాట.
పలిపోయింది.
దానిలో పెట్టి ఏం కాదు. సో ఇది చిన్న చెట్టు కానీ భారీగా కాయలు కాస్తున్నాయి అన్నమాట. ఇగో ఇక్కడ చూడండి, మాగి కింద పడ్డది ఇది. మొత్తం ఎట్లా తినేసిన చూడండి, దీన్ని మొత్తం రాలినట్టుంది. ఈ విధంగా కాస్తున్నాయి మన చెట్లు అయితే ఇంకా. సో చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం మన పొలంలో ఉన్న సీతాఫలం అయితే ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై పళ్ళు అయితే దొరికినాయి, దాంతోపాటు ఒక ఇరవై ముప్పై కాయలు దొరికినాయి అనమాట. సో ఇప్పుడు సైజులు చిన్నగానే కనిపిస్తాయి, ఇంకా వర్షాకాలం వచ్చిన తర్వాత అన్ని మ్యాక్స్ మ్యాక్సిమం ఇంత ఇంత పెద్ద అవుతాయి అనమాట. Maximum two hundred grams above ఉంటాయి అనమాట. సో చాలా చాలా బాగుంటాయి ఇవి తినడం వల్ల. ఇంకేంటంటే ఇవి చెట్లు ప్యూర్గా న్యాచురల్గా బతుకుతుంది. దాన్ని మనం ఆర్గానిక్ అని కూడా చెప్పలేము. ఆర్గానిక్ అంటే ఇంకా బెటర్ అనమాట. ఆర్గానిక్గా మనం చాలా రకాల అడుగు అడుగు మందు కానీ ఎరువు కానీ అవి ఇవి వేస్తాం. కాకపోతే దీనికి అలాంటి ఏముండవు. మళ్ళీ ప్రూనింగ్ కూడా ఏం ఏం చేయం, స్వతహాగా అవి మంచిగా కాస్తాయి అనమాట. సో దాంతోపాటు చాలా రకాల మినరల్స్ ఉంటాయి దానిలో, అండ్ న్యాచురల్ ఆల్కహాల్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో కొద్దిగా గమ్మిగా ఉంటుంది, తీయగా ఉంటుంది అనమాట. సో చాలా రకాల షుగర్ దీన్ని ఉంటుంది, అంటే న్యాచురల్ షుగర్. సో మన బాడీకి చాలా మంచిది అవి. దాంతోపాటు చాలా మత్తుగా ఉంటాయి అనమాట ఇవి, మీకు తెలిసే ఉంటుంది. సో దీనిలో న్యాచురల్ ఆల్కహాల్ ఉంటాయి, మన బాడీకి ఇవి తింటే మంచి నిద్ర పడడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు సీతాఫలాల్లో కొద్దిగా తీయదనం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఫ్రక్టోజ్ ఫ్రక్టోజ్ ఏమి ఉండదు, కానీ వేరే రకాల షుగర్ ఫ్రక్ గలాక్టోస్, మాల్టోస్ అలాంటి షుగర్స్ దీంట్లో చాలా ఉంటాయి. అండ్ చాలా బాగుంటుంది. మంచి స్వీట్ స్వీట్ ఫ్రూట్ ఇది. సో సీజనల్గా దొరుకుతుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. చాలా రకాల మినరల్స్ ఉంటాయి, ఎందుకంటే మనం ఏ రకమైన వీటికి అడుగు మందు ఏ వేయము, చెట్టు దానంతట అదే స్వతహాగా భూమిలో ఉన్న పోషకాలన్నీ తీసుకొని అట్లే ప్రిపేర్ చేసి ఇస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తానికైతే మన పొలంలో సీతాఫలాలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి అవి లాస్ట్ లుక్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవన్నీ పళ్ళే అనమాట. సో దీనిలో ఒక నాలుగు ఐదు కాయలు ఉంటాయి, మొత్తం పళ్ళే అయినాయి. ఇంకా ఇంతకుముందు తెంపిన దాంట్లో ఒక ముప్పై నలభై కాయలు ఉన్నాయి, ఒక పదిహేను ఇరవై పళ్ళు ఉన్నాయి అనమాట. సో మొత్తానికైతే ఇంత బాగా అయితే పళ్ళు వచ్చినాయి. మీరు కూడా సీతాఫలం తింటున్నారా లేదా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో కొద్దిగా లెంత్ ఉంది, చూస్తే లాస్ట్ వరకు చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.